పాత్రికా సోదరులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. బహుశా ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్పాలేమో. కారణం ఏంటంటే చాలామంది ఇంటి పట్టునే ఉండేటటువంటి వాళ్ళు కానీ, లేకపోతే వారి వ్యక్తిగత పనుల్లో వ్యాపారాల్లోనూ నిమగ్నమయ్యేటటువంటి వాళ్ళని వేళ అంబటి రాంబాబు గారి పెద్దల్లుడైనటువంటి ఉపేష్ గారు ఆయన తాలూకా ఆవేదన ప్రతి మాటలోని కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. వారి తనయురాలు కూడా నిన్నటి రోజు మాట్లాడినటువంటి మాటలు కూడా మనం చూసాం. అంటే ఒక్క రాంబాబు గారిని సెంట్రల్ జైల్లోకి నెట్టి రాంబాబు గారి కుటుంబంలో ఉన్నటువంటి మరో నలుగురిని తీసుకొచ్చి నాయకుల కింద ప్రొజెక్ట్ చేసేటటువంటి అవకాశం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినందుకు బహుశా ముందుగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఒక రకంగా ఇవాళ రాష్ట్రంలో పరిస్థితులు గమనిస్తూ ఉంటే కేవలం అధికార దర్పంతో ఏది చేసినా చెల్లుబాటు అవుతుందనేటువంటి ధోరణిలో ఒక మాజీ మంత్రిని సైతం లెక్క చేయకుండా ఇళ్ల మీద దాడి చేయడం కానీ, వారి వాహనాలని దగ్ధం చేయడం కానీ, వారి మీదే దాడి చేసి తిరిగి వారి మీద పదుల సంఖ్యలో కేసుల్ని బనాయించి బెయిలబుల్ ఎఫెన్సెస్లో బనాయించినటువంటి కేసుల్లో కూడా సెంట్రల్ జైలుకి రిమైండ్కి పంపించడం, ఆయన వయసుని కానీ ఆయన హోదాని కానీ అన్నీ పక్కన పెట్టి కేవలం కక్ష సాధింపు మాత్రమే లక్ష్యంగా చేసుకుని ప్రభుత్వం చేస్తూ ఉన్నటువంటి పనులని ప్రజలు చాలా దగ్గరగా నిశితంగా గమనిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు దయచేసి కళ్ళు తెరవండి ఈ రోజుకైనా అని చెప్పని అడుగుతూ ఉన్నాం. మీరు ఒక అసత్య ప్రచారానికి తెరలేపి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు ఏదైతే ఎన్నికల్లో హామీలను ఇచ్చారో వాటిని నెరవేర్చేటటువంటి విషయంలో పూర్తిగా వైఫల్యం చెంది ఒక డైవర్షన్ పాలిటిక్స్ని ఎజెండాగా తీసుకుని ప్రతినిత్యం ఏదో రకంగా ప్రజల యొక్క ఆలోచనల్ని మళ్లించాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆఖరికి దేవుణ్ణి కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చి మీ ప్రయోజనాల కోసం శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పి ఒక దుష్ప్రచారం చేశారో దానిలో జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే వైవి సుబ్బారెడ్డి గారిని కానీ, కరుణాకర్ రెడ్డి గారిని కానీ అందరి మీద బురద జల్లాలనేటువంటి ప్రయత్నం మీరు చేశారు. అది ఎప్పుడైతే తిప్పికొట్టిందో చాలా స్పష్టంగా ఆధారాలతో కేంద్రంలో సిబిఐఏ నిర్వహించినటువంటి దర్యాప్తులో అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి ల్యాబుల్లో నిర్వహించినటువంటి పరీక్షల్లో చాలా స్పష్టంగా ఎక్కడా కూడా అటువంటిది జరగలేదు అని చెప్పి ఒక నివేదిక వచ్చిన తర్వాత మీకు ముఖం చాటేయలేక ఏదో రకంగా మళ్ళీ దీనిని డైవర్ట్ చేయాలి, ఇంకా దీని మీద ప్రజల్లో ఒక అయోమయాన్ని క్రియేట్ చేసి ఓ రాజకీయ ప్రయోజనాన్ని పొందాలి అనేటువంటి దురాలోచనతో ఫ్లెక్సీలు పెట్టి ఎక్కడికక్కడ ఉసిగొలిపి గొడవలు పెట్టాలి అనేటువంటి ఆలోచన చేశారు. దానిని తప్పుపట్టినటువంటి అంబటి రాంబాబు గారిని ఇళ్ల మీదకి వెళ్ళి ఏ రకంగా మీరు చేసినటువంటి దౌర్జన్యం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా గమనించారు. వేళ ఒక్కటే చెప్తా ఉన్నాం, ఏదైతే మీరు మొదలుపెట్టినటువంటి సాంప్రదాయం రేపు తిరిగి మీకు వడ్డీతో చక్రవడ్డీతో మీకు చెల్లిస్తాం అనేటువంటి విషయాన్ని మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోమని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం, చెప్తా ఉన్నాం, మీకు హెచ్చరిస్తా ఉన్నాం. అంబటి రాంబాబు గారి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేస్తారు, ఆయన కార్లను దహనం చేస్తారు, తిరిగి ఆయన మీద మళ్ళీ పాతిక ముప్పై కేసులు పెడతారు. ఎక్కడ పడితే అక్కడ రాష్ట్రంలో ఆ పక్క చిత్తూరు దగ్గర నుంచి మొదలుపెట్టి వేళ రాజమండ్రి పోలీస్ స్టేషన్లో, త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా కేసు కట్టారు. ఇదే రాజమండ్రి జిల్లాలో ఆరు కేసులు పెట్టారంట. అంటే ఏం సాధిందామని అనుకుంటున్నారు మీరు? మీకు ఎవరైనా భయపడతారని అనుకుంటున్నారా? ఈవేళ ఒక్కటే చెప్తా ఉన్నాం, మీరు ఏదైతే మొదలు పెట్టారో దీనికి అంతకంతా ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక వెయ్యి ఇరవై ఎనిమిది పోలీస్ స్టేషన్లో రేపు రానున్నటువంటి రోజుల్లో ప్రతి పోలీస్ స్టేషన్లోని కూడా నారా చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద కేసులు ఉంటాయనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ ఈవేళ చంద్రబాబు గారి తొత్తుల మాదిరిగా పనిచేస్తూ ఉన్నారు. కాకి చొక్కాలు మీరు వేసుకున్నది ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం. ఈవేళ ప్రజలు కట్టేటటువంటి పన్నుల్లోంచి మీకు జీతాలు ఇస్తూ ఉన్నారు తప్పితే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నుంచో లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారికి సంబంధించినటువంటి వారి వ్యాపార సంస్థల నుంచో హెరిటేజ్ నుంచో కాదు. దయచేసి ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఓ డీజీపీ స్థాయి అధికారి నుంచి మొదలుపెట్టి వేళ గుంటూరు జిల్లాలో పనిచేస్తా ఉన్నటువంటి ఎస్పీ కానీ, లేకపోతే ఇతర డిఎస్పీలు కావచ్చు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, లేక కానిస్టేబుల్ కావచ్చు, ఆఖరికి ప్రత్యక్షంగా అక్కడ ఆ సంఘటనా స్థలంలో ఉన్నటువంటి మొత్తం యావత్ పోలీస్ వ్యవస్థ కావచ్చు, మీరు అక్కడ ఉన్నది దేనికి అనంటే అక్కడ ఘర్షణ జరగకుండా, రాంబాబు గారి మీద దాడి జరగకుండా ఆపడానికి కాదు, కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసేటటువంటి దౌర్జన్యాలకి, వారు చేసేటటువంటి దాడులకి వత్తాసు పలుకుతూ వారికి ఏదైనా ఇబ్బంది వస్తుందేమో అని చెప్పి వారిని ప్రొటెక్ట్ చేయడం కోసం మాత్రమే మీరు అక్కడ ఉన్నట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇవన్నీ కౌంట్ అవుతాయనేటువంటి విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ అంబటి రాంబాబు గారిని లోపలికి వెళ్ళి ఆయనతో కలిసి మాట్లాడినప్పుడు, రాజా చంద్రబాబు నాయుడు గారు కేవలం ఏదో రకంగా మన యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ రకంగా మన వాళ్ళ మీద ఈ కేసులు పెట్టి మిథున్ రెడ్డి గారిని కావచ్చు, లేక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కావచ్చు, అట్లా చెప్పుకుంటూ వెళ్తే జోగి రమేష్ అన్న కావచ్చు, ఇట్లా చాలామందిని కేసులు పెట్టి ఏదో రకంగా ఇబ్బందికి పెడితే వారు వెనక్కి తగ్గుతారనేటువంటి ఆలోచనతో వెళ్తా ఉన్నారు. కానీ నువ్వు చాలా స్పష్టంగా చెప్పు, రెట్టించినటువంటి ఉత్సాహంతో అంబటి రాంబాబు పనిచేస్తాడు. ఈ రోజు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకుని రావాలనేటువంటి ఏదైతే సంకల్పం ఉందో దానిని రెట్టించినటువంటి కార్యక్రమం చేస్తాం, రెట్టించినటువంటి ఉత్సాహంతో పనిచేస్తాం అని చెప్పి స్పష్టంగా మీడియా సోదరులందరికీ కూడా చెప్పు అని చెప్పి కూడా ఆయనకి ఆయన చెప్పడం జరిగింది. అందుగురించి ఆయన ఎక్కడా కూడా మానసికంగా కానీ లేకపోతే ఎక్కడా ఆయన కృంగిపోయినటువంటి పరిస్థితి లేదు. ఇంకా గట్టిగా ఈ ప్రభుత్వం మీద, ఈ ప్రభుత్వం చేసేటటువంటి తప్పుల మీద పోరాటాలు, ఉద్యమాలు రేపు రానున్నటువంటి రోజుల్లో చేస్తారనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ, ఉపేష్ గారు చెప్పినట్టుగా ఇవాళ అత్యంత ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితి, ప్రజాస్వామ్యాన్ని ఏ రకంగా కూనీ చేస్తున్నారు అనేటువంటి దానికి ప్రధానమైనటువంటి ఉదాహరణ ఏంటంటే, ఇవాళ రాంబాబు గారి ఇంటి మీద, కార్యాలయం మీద హత్యాయత్నానికి పాల్పడి మొత్తం ధ్వంసం చేసి అక్కడ ఉన్నటువంటి ప్రతి వస్తువుని కూడా ధ్వంసం చేసి ఆఖరికి పెట్రోల్ పోసి తగలబెడితే కూడా ఈ రోజుకి కనీసం ఒక్కటంటే ఒక్క సింగిల్ కేసు కూడా కట్టలేదనంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉంది అనేటువంటిది కూడా మనందరం కూడా గమనించవచ్చు. కానీ ఇవన్నీ ఎక్కడికి పోవు. ఈవేళ మీరేదైతే మాకు ఒక సంస్కృతిని, సాంప్రదాయాన్ని చూపిస్తా ఉన్నారో, లేనటువంటివి, జరగనటువంటి వాటి మీదే మూడేళ్ల క్రితం, నాలుగేళ్ల క్రితం ఏదో ఇన్సిడెంట్ జరిగిందని చెప్పి కొత్తగా ఈవేళ మీరు కేసులు కడతా ఉన్నారు. రేపు ఇవన్నీ కూడా సాక్ష్యాధారాలతో ఖచ్చితంగా ఉంటాయి. వాటి మీద మీరు ఖచ్చితంగా కౌంట్కి మీరు తగినటువంటి సమాధానం కూడా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది అని చెప్పి తెలియజేస్తూ, చివరిగా అంబటి రాంబాబు గారితో కలిసినప్పుడు నేను మాట్లాడినప్పుడు, మీరు ఓ మాజీ మంత్రి, మీరు ఏదైతే నిన్నటి రోజు కోర్టులో పోలీసు వారు మీ మీద శారీరకంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం చేశారనేటువంటి మాట మీరు చెప్పారు. నేను ఒక రకంగా ఆశ్చర్యానికి గురయ్యాను. నిజంగానే అది జరిగిందా అని చెప్పని అడిగితే, నేను నిజంగా ఇది బహుశా జరిగి ఉంటుందా, నిజమేనా అని చెప్పి నాకే ఒక క్వశ్చన్ అరైజ్ అయినటువంటి పరిస్థితి. అటువంటిది అడిగితే ఆయన చెప్తా ఉన్నారు, ఇద్దరు సర్కిల్ ఇన్స్పెక్టర్లు, ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు, వంశీ అనేటువంటి ఒక వ్యక్తి, మరొక సర్కిల్ ఇన్స్పెక్టరు గంగా వెంకటేశ్వర్లు అనేటువంటి సర్కిల్ ఇన్స్పెక్టరు, ఇద్దరూ కూడా ఆయనని కింద కూర్చోబెట్టి కాళ్ళు జాపమని చెప్పి ఆయన మీద కొట్టేటటువంటి ప్రయత్నం చేసి ఆఖరిలో మళ్ళీ వారే, సార్ మా మీద చాలా ఒత్తిడి ఉంది కాబట్టి తప్పట్లేదు మాకు అని చెప్పి ఆయన దగ్గర చెప్పినట్లుగా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. డెబ్బై ఏళ్ళు వయసులో ఉన్నటువంటి వ్యక్తిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, లేక ఒక సామాజిక వర్గానికి కావచ్చు, ఒక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కావచ్చు, అనేక సేవలు అందించి ఎక్కడా కూడా రాజకీయాల్లో మచ్చలేనటువంటి ఒక గొప్ప నాయకుడిగా ఉన్నటువంటి అంబటి రాంబాబు గారి మీదే చెయ్యి చేసుకునేటటువంటి సాహసం మీరు చేశారనంటే రేపు మీకు అదే రకమైనటువంటి పరిస్థితులు రావు అని మీరు అనుకుంటున్నారా? మీకు ఇక్కడ ఇల్లు లేవా? మీ కుటుంబాలు లేవా? ఈ రాష్ట్రంలో మీరు బ్రతకరా? రానున్నటువంటి రోజులన్నీ మీయే అని అనుకుంటున్నారా? ఉదయం ఇవాళ ఏదైతే సూర్యుడు అస్తమిస్తాడో రేపు మళ్ళీ ఉదయిస్తాడనేటువంటి విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా వీటన్నిటికీ కూడా వడ్డీతో మీకు చెల్లిస్తామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ, ఇది ఏమాత్రం కూడా మంచి పద్ధతి కాదు. అయితే మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉన్నది. ఖచ్చితంగా అంబటి రాంబాబు గారు అతి కొద్ది రోజుల్లోనే వారు బయటకు వస్తారనేటువంటి నమ్మకాన్ని కూడా వ్యక్తం చేస్తూ, మరి వారి కుటుంబానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు కానీ, బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, ఈ పార్టీలో ఉన్నటువంటి ప్రతి సామాన్య కార్యకర్త కూడా అందరూ కూడా ఆ కుటుంబానికి తోడుగా నిలుస్తాం. అలాగే రాంబాబు గారు కూడా ఖచ్చితంగా దేవుడు ఆయనకి మంచి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వాలని, ఎక్కడ ఆయన మానసికంగా చాలా బలంగా ఉన్నారు, బట్ శారీరకంగా కూడా దేవుడు మంచి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వాలని చెప్పి దేవుడిని కూడా కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా.
సార్ సార్ మొన్నటి వరకు ప్రారంభించింది వైసీపీ నేతలే. గతంలో పట్టాభి ఇంటి మీద కావచ్చు, టీడీపీ కార్యాలయం కావచ్చు, గన్నవరం కార్యాలయం మీద కావచ్చు, ఈ దాడులు.
సంస్థ స్టార్ట్ చేసింది వైసీపీ నేతలే.
ఇప్పుడు చాలా స్పష్టంగా ఒకటే చెప్తా ఉన్నా అన్న, ఏదైనా చట్టపరంగానే వెళ్ళాలి. ఎక్కడా కూడా ఇప్పుడు నిన్న రాంబాబు గారి ఇంటి మీద జరిగింది, మళ్ళీ వెంటనే జోగి రమేష్ గారి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసినటువంటి పరిస్థితి. సరే, నువ్వన్నదే పోనీ కరెక్ట్ అని అనుకుందాం. ఇప్పుడు ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు, ఈవేళ వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు ఏదైతే మా మీద ఈ రకమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు, పోనీ వారైనా దాన్ని చట్టపరంగా చే తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకోవాలి తప్పితే రాంబాబు గారు చాలా పెద్దరికం వహించాడు. ఆయన మామూలుగా అయితే ఆయన వాస్తవానికి మనం చాలా క్లియర్గా గమనిస్తే ఆయన ఎక్కడ ఆయన మీద అప్పటికే half an hour forty five మినిట్స్గా దాడి జరుగుతూ ఉంది. కర్రలు పట్టుకుని ఆడవాళ్ళు కాదు మామూలుగా ఏదో ఆడ పిశాచుల్లాగా మీద పడిపోయి కర్రలు పట్టుకుని కారు మీద రాడ్లు పట్టుకుని కొడుతూ బూతులు, పచ్చి బూతులు, మనం చెప్పలేనటువంటి భాష.
బూతులు తిడతారు.
బహుశా తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలికి మాత్రమే హోంమంత్రి గారి దగ్గర నుంచి మొదలుపెట్టి వాళ్ళకే చేతనవుతాయేమో అటువంటి బూతులు మాట్లాడడం అనేటువంటిది. పచ్చి బూతులు మాట్లాడుతూ ఉంటే half an hour forty five minutes పాటు చాలా ఓపిక్గా సహనంగా చూశాడు ఆయన. అక్కడ స్పర్ ఆఫ్ the moment ఆ టైంలో ఆయన రియాక్ట్ అయ్యాడు. వెంటనే మళ్ళీ ఆయన దానికి రిగ్రెట్స్ తీసుకుని మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి, నేను బహుశా ఈ వయసులో ఆ రకంగా మాట్లాడకుండా ఉండాల్సిందేమో, పైగా నేను చంద్రబాబు నాయుడు గారిని కూడా ఎక్కడ ఆ రకంగా మాట్లాడలేదు, బట్ స్టిల్ అయినా నా మాటల్ని నేను వెనక్కి తీసుకున్నానని చాలా హుందాగా పెద్దరికంగా ఆయన ఆయన యొక్క పెద్దరికాన్ని ప్రదర్శించాడు ఆయన. మరి అయినా స్టిల్ మీరు ఏదైనా చెయ్యాలని అని కూడా చట్టపరంగా తీసుకో ఆయన కూడా ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నానని కూడా చెప్పారు. ఆ రకంగా కాకుండా ఇళ్ల మీదకి వెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని భయభ్రాంతికి గురి చేసి ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుని ధ్వంసం చేసి కార్లని తగలబెట్టి నిప్పు పెట్టి ఏం చేద్దామని అనుకుంటున్నారు, ఏం మెసేజ్ తీసుకెళ్దామని అనుకుంటున్నారు?
జైల్లో భద్రత ఎంతవరకు ఉంది ఆయనకి? జైల్లో ఏమైనా హాని కలిగే అవకాశం ఉంది?
ఇప్పుడు ఏదైతే ఆ వంశీ అనే అతను, ఆ వెంకటేశ్వర్లు అనేటువంటి సర్కిల్ ఇన్స్పెక్టరు వాళ్ళు ప్రవర్తించినటువంటి తీరు చూస్తే మామూలుగా నాకు తెలిసింది అయితే, నేను కూడా ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చాను. మా నాన్నగారి మీద కూడా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు అరవై మూడు కేసులు పెట్టారు, అనేక రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఒకేసారి నాన్నగారు కోర్టుకు వెళ్తే నాలుగు నాలుగు కోర్టుల నుంచి ఒకేసారి పిలుపు వచ్చేదాన్ని. సో మొదటి నుంచి ఆయన రాజకీయ చరిత్ర అంతా కూడా ఏదో రకంగా ప్రత్యర్థి పార్టీల వాళ్ళని కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచనతో నేను వెళ్తూ ఉంటాడు. అయితే సర్కిల్ ఇన్స్పెక్టర్లు వీళ్ళు ఈ రకంగా కొట్టేటటువంటి ధైర్యం, అది కూడా ఒక మాజీ మంత్రిని కొట్టేటటువంటి ధైర్యం చేశారంటే బహుశా ఖచ్చితంగా మాకు కూడా కొంత అనుమానాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. ఇవాళ సెంట్రల్ జైల్లో మాత్రం ఏ రకంగా ఆయనకి సేఫ్టీ ఉంటుందనేటువంటి క్వశ్చన్ అరైజ్ అవుతుంది.
సార్ సార్ మొన్నటి వరకు కూడా మాజీ మంత్రి అంబటి రాంబాబు అనేవారు, కానీ ఇప్పుడు అంబటి రాంబాబు కాపు అని చెప్పేసి సంబోధిస్తూ కుల రాజకీయాలకి డైవర్షన్ చేస్తున్నారు అనుకుంటున్నారు.
అంబటి అంబటి రాంబాబు గారు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. కాపులకి సంబంధించి ఎక్కడ ఏది చిన్న ఇష్యూ వచ్చినా మొట్టమొదట గొంతెత్తేది ఆయనే. గతంలో ముద్రగడ పద్మనాభం గారు సంబంధించినటువంటి అంశంలో కూడా ఆయన్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు కూడా పద్మనాభం గారు ఆ వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేనప్పటికీ కూడా కాపు సామాజిక వర్గం యొక్క ప్రయోజనాల కోసం ఆయన ఫైట్ చేస్తున్నారని చెప్పి ఆ అంశాన్ని కూడా ఆయన భుజాన్ని వేసుకుని ఆ రోజు కూడా అందరినీ సమీకరించేటటువంటి కార్యక్రమం చేశారు. వేళ కాపు సామాజిక వర్గం అని చెప్పి మేము ఆయన మీద ఏం ముద్ర వేయట్లే. ఆల్రెడీ ఆయన కాపు సామాజిక వర్గం, కాపుల్లో ఆయనకంటూ ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది ఆయన మీద. అందు గురించి ఇందులో కుల రాజకీయాలు మేంగా తీసుకొస్తుంది. ఇప్పుడే రాంబాబు గారు చెప్తా ఉన్నారు, నిన్న కోర్టులో జరిగినటువంటి ఆర్గ్యుమెంట్లో కూడా అవతల గవర్నమెంట్ నుంచి ఎవరైతే వాదించేటటువంటి అడ్వకేట్ ఒక సామాజిక వర్గం పేరెత్తి, అంటే రాంబాబు గారు కమ్మ కమ్మ అని చెప్పి ఇంకా వెనకాలేమో నా కొడుకు అని చెప్పి తిట్టాడు అని చెప్పి మాట్లాడారు. సో ఎప్పుడు రాంబాబు గారు మన భాషను ఆయన గమనిస్తే చాలా ఆయన యొక్క విమర్శ కూడా చాలా సద్విమర్శ కింద ఆలోచింపజేసేటట్టుగానే ఆయన విమర్శ ఉంటుంది తప్పితే ఆయన పదజాలం కానీ ఆయన వొకాబులరీ ఆయన మాట్లాడేటటువంటి మాటల్లో కానీ ఎప్పుడు నోరు జారి మాట్లాడేటటువంటి అలవాటు ఇంత ఇన్ని సంవత్సరాలు డెబ్బై వయ డెబ్బై ఏళ్ళు వయసు వచ్చిందండి ఆయనకి. ఎన్ఎస్యుఐ నుంచి విద్యార్థి రాజకీయాల నుంచి రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి ఆయన. మరి ఇంతకాలం నుంచి ఎనభై ఆరులో ఎమ్మెల్యే చేశాడు ఆయన. ఎనభై ఆరులో అంటే దాదాపు నలభై సంవత్సరాలు అయింది ఎమ్మెల్యే, మొట్టమొదటిసారి ఎమ్మెల్యే చేసి. సో నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఏనాడు కూడా ఆయన నోట్లోంచి మాట జారినటువంటి పరిస్థితి లేదు. మొన్నటి రోజు కూడా స్పర్ ఆఫ్ the moment మాత్రమే జరిగింది. అందుగురించి ఆయన మీద ప్రత్యేకమైనటువంటి అభిమానం కాపుల్లో ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఈవేళ కుల రాజకీయాలకు తెరలేపుతా ఉన్నారు తప్పితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా కులాల మధ్యలో చిచ్చు పెట్టేటటువంటి కార్యక్రమం చేయలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. రైట్, thank you అన్న.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.